జై గణేష, జై శ్రీరామ్. అందరికీ నమస్తే. మన హిందూపురంలో గణేష ఉత్సవాలు రంగ వైభవంగా జరుగుతున్నాయి. మన హిందూపురంలో సూరప్పకటి కింద శ్రీ మహాగణాధిపతి సేవా సమితి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ పూజ అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन.
అలాగే ఇక్కడ కమిటీ సభ్యులతో ఒకసారి మాట్లాడేద్దాం. నా నమస్తేనా, జై శ్రీరామ్, జై గణేష.
జై శ్రీరామ్.
అన్నా, మీ స్వామివారి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏడు రోజులు ఈరోజు పూజ అయితే జరిగింది. ఆ స్వామివారి ప్రత్యేక పూజలు ఇంకా ఏమన్నా మీరు అనుకున్నవి ఏమన్నా మన ప్రజలకు ఏమన్నా చెప్పగలరా?
ఇది మామూలుగా ఎప్పుడు పొద్దున్నే ఎలా పూజ చేస్తామో అలా ఓపెన్ చేసినాము. అంటే ముందు నుంచి వచ్చింది ఆనవాయితీ.
ఓకేనా,
ఈరోజు ఈవినింగ్ గ్రాండ్ ఓపెనింగ్ ఉంటుంది. ఈరోజు సాయంత్రము మంచిగా సాయంత్రం సిక్స్ థర్టీ నుంచి సెవెన్ సెవెన్ వరకు ఉంటుంది.
ఓకే,
అందరూ రాండి, మీరు కూడా తప్పకుండా రాండి. మళ్ళీ రేపు మన్నాడు హోమము, మామూలుగా అన్నదానములు, మామూలుగా ప్రతిరోజు ఒక్కొక్క పూజా కార్యక్రమాలు ఉంటాయి ఉంటాయి పక్కా ఉంటాయి పూజలు.
ఓకేనా, అవును అవును, యాక్టివిటీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఓకేనా,
సాయంత్రం రోజు ఏడు గంటలకు పూజ స్టార్ట్ అవుతుంది. మహామంగళ ఇస్తాడు. వచ్చిన ప్రజలంతా వచ్చి మా మంచిగా పూజలు చేపించుకొని పోవచ్చు. అవును,
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
శ్రీ మహాగణాధిపతి సేవా సమితికి జై శ్రీరామ్, జై గణేష.
జై జై గణేష.
స్వామివారి హైట్ ఏమని చెప్పగలరా?
మీరే చూడండి బ్రదర్, దాదాపుగా నలభై అడుగులు వస్తుంది కిరీటం లేకుండానే.
అవునవును. ఇంకా
కిరీటం పెడితే నలభై మూడు నలభై ఐదు వస్తుంది.
అవునులే, ప్రస్తుతం ఇప్పుడు మనకి మండపానికి అడ్డం అనేసి కిరీటం అయితే మీరు పెట్టలేదు.
కిరీటం అయితే లేదు.
అవునులే, కిరీటం పెడితే total
Total forty five
forty five వరకు రావచ్చు అని అందాజు ఉందన్నమాట.
ఫార్టీ ఫైవ్ అంతేనా?
ఓకే, మన hindupur ఓకే
నలభై ఐదు వార్షికోత్సవం కాబట్టి
నలభై ఐదు
ఓకే
రౌండ్ ఆఫ్
అడుగులు గణపతి.
అవునులే, ఈ సంవత్సరం మీది నలభై ఐదవ వార్షికోత్సవం, దాని వలన మీరు నలభై ఐదు అడుగులు ఎత్తు ఉండాలని అంచనా దాని వల్ల ఉన్నారనమాట.
చేయండి నలభై ఐదు.
జై బోలో ganesh మహారాజ్ కే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.